హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో sabudana fruit drink ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ సమ్మర్లో చల్ల చల్లగా మన హెల్త్కి మేలు చేసే ఈ సాబుదానా ఫ్రూట్ డ్రింకు ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ సాబుదానా ఫ్రూట్ డ్రింకు ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ సాబుదానా ఫ్రూట్ డ్రింక్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1.5 టీ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ సబ్జా గింజలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సబ్జా గింజలు 15 నిమిషాలు పక్కన పెట్టుకొని వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మరిగించుకున్న వాటర్లో చిన్న సగ్గు బియ్యం పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గు బియ్యంని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయిన తర్వాత సగ్గుబియ్యం బాగా ఉడికినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సగ్గుబియ్యంని వడగట్టుకోవాలండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ సగ్గుబియ్యంని ఈ స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక అర లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ మిల్క్లో నుంచి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఒక బౌల్లోని వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిల్క్లో 2 టీ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. గడ్డలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ని 2-3 పొంగులు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్లో మిక్స్ చేసుకోవడానికి వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ మిల్క్లో 2 టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని గడ్డలేమి లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిల్క్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిక్చర్ని మరుగుతున్న మిల్క్లో వేసుకొని కలుపుకోవాలి. మిల్క్లో కస్టర్డ్ పౌడర్ని వేసిన తర్వాత కంటిన్యూస్గా గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది. ఇప్పుడు ఈ మిల్క్ చిక్కబడేంత వరకు 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ చిక్కబడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిల్క్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం చల్లారనిచ్చిన ఈ మిల్క్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యమును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే కట్ చేసుకున్న బ్లాక్ కిస్మిస్ పావు కప్పు వరకు వేసుకోవాలి. కట్ చేసుకున్న వైట్ కిస్మిస్ పావు కప్పు వరకు వేసుకోవాలి. కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. కట్ చేసుకున్న స్ట్రాబెర్రీ ముక్కలు హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. దానిమ్మ గింజల్ని హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన బాదం పప్పు 2 టేబుల్ స్పూన్లు, కట్ చేసిన జీడిపప్పు 2 టేబుల్ స్పూన్లు, కట్ చేసిన పిస్తా పప్పు 2 టేబుల్ స్పూన్లు వేసుకొని వీటినన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, సాబుదానా ఫ్రూట్ డ్రింక్ రెడీ అయిపోయింది. మరి ఈ సాబుదానా ఫ్రూట్ డ్రింక్ని రిఫ్రిజిరేటర్లో 2 గంటలు పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో ఈజీగా ఈ సాబుదానా ఫ్రూట్ డ్రింక్ని తయారు చేయడం చూశారు కదా. మరి ఈ సమ్మర్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ సాబుదానా ఫ్రూట్ డ్రింక్ని చేసి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. మరి ఈ సాబుదానా ఫ్రూట్ డ్రింక్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సాబుదానా ఫ్రూట్ డ్రింక్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.